జై కేసీఆర్. ఈరోజు మనము శ్రీశైలం ఈ యొక్క ప్రాజెక్టు దగ్గర ఉన్నాం. ఇవాళ తెలంగాణకు కృష్ణా జలాలలో ఏ రకమైనటువంటి నష్టం జరుగుతూ ఉందో చూపించడం కోసం వచ్చాను ఇవాళ నేను. ఇది శ్రీశైలం ప్రాజెక్ట్. ఇది చూడండి ఒకసారి, ఈ శ్రీశైలం ప్రాజెక్ట్ దగ్గర మొత్తం నీళ్లు ఏ రకంగా అడుగు అంటిపోయినాయో ఒకసారి మీకు చూస్తే అర్థమవుతుంది. మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము చూడండి ఒకసారి, చూడండి ఒకసారి, అటు చూపించండి, ఒకసారి అటు చూపించండి. చూడండి, మొత్తం నీళ్ళు అన్ని కూడా అడుగంటిపోయినాయి. ఇవాళ శ్రీశైలంలో ఉన్నటువంటి వాటర్ అన్ని కూడా అడుగంటిపోయినాయి. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము తెలంగాణకు రావాల్సినటువంటి యొక్క ఏదైతే వాటా ఉందో వాటా ప్రకారంగా నీళ్లని ఇవ్వకుండా అక్రమంగా శ్రీశైలం ప్రాజెక్టు నుంచి ముందు ఉన్నటువంటి పోతిరెడ్డిపాడు బొక్క నుంచి, అక్కడ ముందున్నటువంటి ముచ్చుమర్రి ప్రాజెక్టు నుంచి, కింద ఉన్నటువంటి నాగార్జున సాగర్ ప్రాజెక్టు నుంచి ప్రతిరోజు నాగార్జున సాగర్ ప్రాజెక్టు నుంచి ప్రతిరోజు 10,000 క్యూసెక్ల నీళ్లు తరలిస్తా ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. రోజుకు 2 టీఎంసీల నీళ్లు తరలిస్తా ఉంది. ఇది తెలంగాణకు ఒక పెను భారంగా, ప్రమాదంగా మనం మిగిలిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తెలంగాణ ప్రజలారా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా నీటి వాటాల్లో, నీళ్లలో, నీళ్ల కేటాయింపులో మనకు నీళ్లు ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ దోపిడీ చేస్తా ఉందో అర్థమవుతా ఉంది. 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ప్రతి ఎకరా కూడా కృష్ణా నీళ్ళ నుంచి మనకు దక్కాల్సిన వాటా కంటే కూడా ఎక్కువ నీళ్లు మనం తీసుకెళ్లి కేసీఆర్ గారి నేతృత్వంలో ఆ రోజు తెలంగాణని సస్యశ్యామలం చేసుకున్నాం. పాలమూరుని పచ్చగా చేసినటువంటి చరిత్ర కేసీఆర్ గారిది. కానీ ఈ రోజు రేవంత్ రెడ్డి గారు వచ్చి ఏం చేస్తా ఉన్నారు? ఇవాళ ఈ రోజు పక్కన ఉన్నటువంటి తన గురువు చంద్రబాబు నాయుడు గారి యొక్క దోపిడీ, జలదోపిడీ చేస్తా ఉంటే చూస్తూ ఏం చేతగానిటువంటి చేతగాని దద్దమ్మ ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి ఇవన్నీ విషయాలు కూడా పరిశీలన చేయాలి. వాస్తవ విషయాలని తెలంగాణ ప్రజలు ఇప్పటికైనా గ్రహించండి. ఎక్కడికక్కడనే కాంగ్రెస్ ఎమ్మెల్యేలని, మంత్రులను నిలదీయండి. మహబూబ్ నగర్ జిల్లా, నల్లగొండ జిల్లా, ముందున్నటువంటి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను ఎక్కడికక్కడనే నిలదీయండి. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు సొంత నల్లమల బిడ్డనని చెప్పుకుంటాడు. సిగ్గుండాలి నల్లమల బిడ్డని చెప్పుకోవడానికి. ఇవాళ ఇదే నల్లమల నుంచే ఈ రోజు నీళ్లు దోపిడీ జరుగుతా ఉంటే మరి ఏం చేస్తాను నువ్వు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? పాలమూరుని కేసీఆర్ గారు 10 సంవత్సరాల్లో మొత్తం ఇరిగేషన్ మైగ్రేషన్ నుంచి ఇరిగేషన్ తీసుకొచ్చి పచ్చ చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఈ రోజు నువ్వు వచ్చి అధికారంలోకి వచ్చి ఏం చేస్తావు నువ్వు? అలా పాలమూరుని ఎండగొడతా ఉన్నావు. ఇవాళ నువ్వు ఈ పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ కి 10% నిధులు కేటాయిస్తే పూర్తి అవుతుంది. Back water, Srisailam back water నుంచి నీళ్లు తోడి పాలమూరుని, రంగారెడ్డిని సస్యశ్యామలం చేసేటువంటి అవకాశం ఉండే 14 మాసాలుగా చూస్తూ ఊరుకున్నటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి గారు చూస్తా ఉన్నాం మనం. కాబట్టి తెలంగాణ రావాల్సినటువంటి హక్కులని ప్రతిరోజు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వివిధ పోతిరెడ్డిపాడు ద్వారా కావచ్చు, ముచ్చుమర్రి ద్వారా కావచ్చు, అదేవిధంగా ఈ శ్రీశైలంలో ఉన్నటువంటి ఈ వాటర్ ద్వారా కావచ్చు, పవర్ జనరేట్ చేస్తా ఉన్నారు. వాళ్ళు నీళ్లు తరలిసుకపోతా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. మనకి అదేవిధంగా నాగార్జున సాగర్ నుంచి రోజుకు 10,000 క్యూసెక్లు అంటే 2 టీఎంసీల నీళ్లు తీసుకెళ్లి తెలంగాణని ఈ రోజు ఎడారిగా చేసేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ప్రతి సంవత్సరం 3 మెన్ కమిటీ ద్వారా ఈ యొక్క కృష్ణా వాటర్ రివర్ బోర్డు KRMB ఏదైతే ఉందో సమావేశం ఏర్పాటు చేసి ఏ రాష్ట్రానికి ఎంత నిష్పత్తి ఇవ్వాలని చెప్పేసి వాటాలు చేయాల్సినటువంటి ఈ యొక్క 3 మెన్ కమిటీ ప్రమేయం లేకుండానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఢిల్లీలో మోడీ గారికి ఈ ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు యొక్క అవసరం ఉంది కాబట్టి ఆయన ఎంత దోపిడీ చేస్తున్నా కూడా బీజేపీ కూడా ఏం మాట్లాడట్లేదు. కానీ ఇవాళ ఈ రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో ఉన్నటువంటి 8 కాంగ్రెస్ ఎంపీలు, 8 మంది బీజేపీ ఎంపీలు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, మీరు ఏం చేస్తా ఉన్నారు? ఇవాళ మీరు ఈ శ్రీశైలం ప్రాజెక్టు ఇవాళ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆధీనంలో ఉన్నది. ఇవాళ ఈ శ్రీశైలం ప్రాజెక్టు ఇవాళ కేంద్ర ప్రభుత్వం తన చేతిలో తీసుకొని సమానమైనటువంటి వాటా ఎవరికి దక్కాల్సినటువంటి మా పాలమూరు మా తెలంగాణకు దక్కాల్సినటువంటి వాటా తెలంగాణకు ఇవ్వాలి, ఆంధ్రప్రదేశ్ దక్కాల్సిన వాటా ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలి. కానీ ఈ రోజు ఏకపక్షంగా శ్రీశైలము తమ కబంధ హస్తాల కింద పెట్టుకున్నది. మొత్తం కూడా ఏపీ పోలీసుల యొక్క పోలీస్ పహారాలో ఈ శ్రీశైలం ప్రాజెక్టు ఉన్నది. కాబట్టి నేనేమంటున్నా అంటే తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలని, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలని, కాంగ్రెస్ ఎంపీలని, కాంగ్రెస్ మంత్రులని ఎక్కడికక్కడ నిలదీయాలి. కాంగ్రెస్ మంది 8 మంది ఎంపీలు, బీజేపీ 8 మంది ఎంపీలు అవసరమైతే ఢిల్లీలో కేంద్ర జలశక్తి శాఖ మంత్రిత్వ శాఖ దగ్గర కూర్చొని ధర్నా చేయాలి. ధర్నా చేసి కృష్ణాలో మనకు దక్కాల్సినటువంటి వాటా ఏదైతుందో కృష్ణా నీళ్ళని, మనకు రావాల్సినటువంటి సాగునీరు, త్రాగునీరుని మనం సాధించుకో.